నమస్తే, నేను మీ ఇక్బాల్, ఎంఐ టీవీకి స్వాగతం. రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఎన్నికలు దగ్గరవుతున్న కొద్దీ వాతావరణం వేడెక్కుతుంది. ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో పాల్గొనేటటువంటి ఉప్పలపాటి శ్రీనివాసరాజు విజయాన్ని కాంక్షిస్తూ నందిగామలో ప్రముఖ న్యాయవాది, సీనియర్ న్యాయవాది, దళిత బ్రాహ్మణుడిగా పేరుగాంచిన బండారు సుభాకర్ రావు వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అనేక మంది న్యాయవాదులు సమావేశమై ఉప్పలపాటి శ్రీనివాసరాజు విజయాన్ని కాంక్షించారు. ఈ విజయాన్ని కాంక్షించే తరుణంలో సీనియర్ న్యాయవాది జూపుడి గంగరాజు, ఏపీ మాజీ bar council member, Sheikh Baji, central government standing council member, Uppalapati Srinivasaraju విజయాన్ని వారి అందరి విజయంగా తీసుకొని భవిష్యత్తులో న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పక అందిస్తారని తెలియజేశారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది 1961 న్యాయవాదుల చట్టం ప్రకారం రాష్ట్రంలో న్యాయవాదుల నమోదు, నియంత్రణ మరియు సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడిన ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది న్యాయవాదులకు లైసెన్సులు ఇవ్వడం, వారి ప్రవర్తన పర్యవేక్షించడం మరియు వృత్తిపరమైన ప్రమాణాలను కాపాడడం వంటి విధులను నిర్వహిస్తూ ఉంటుంది. కొత్త న్యాయవాదులకు వారి రోల్లో నమోదు చేసుకునే విధానం, తప్పు చేసిన న్యాయవాదులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం, న్యాయవాదుల సంక్షేమ పథకాలను నిర్వహించడం దీని నిర్మాణం. 10,000 కంటే ఎక్కువ మంది న్యాయవాదులు ఉన్నందున ఈ కౌన్సిల్లో 25 మంది సభ్యులు మాత్రమే ఉంటారు.
ప్రస్తుతం మనం రాష్ట్రంలో జరగబోతున్న బార్ కౌన్సిల్ ఎలక్షన్లో భాగంగా నందిగామకి ప్రముఖ న్యాయవాది, బార్ కౌన్సిల్ తరపున ప్రచారానికి, రాబోయే రోజుల్లో జూనియర్ లాయర్లకి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి మార్పులపై కొన్ని విషయాల్ని షేక్ బాజీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, బార్ కౌన్సిల్లో అనేక మార్పులు వస్తాయి రానున్న రోజుల్లో కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి లాయర్ల యొక్క పరిస్థితి భావాలు అంటే ఇన్సూరెన్స్ పరంగా కొంతమంది చెప్పారు, కొంతమంది వాళ్ళ గృహోపకరణాల గురించి జూనియర్ అసలు ఈ న్యాయ వృత్తిలోకి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థ ఏ రకమైనటువంటి మార్పులు రాబోతుంది?
నేను న్యాయవాదిని అవ్వాలి, సమాజంలో ఒక సంపూర్ణమైనటువంటి మార్పు రావాలని కోరుతూ వచ్చినటువంటి జూనియర్ న్యాయవాదులకి, యువ మహిళా న్యాయవాదులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. బార్ కౌన్సిల్ అనేది న్యాయవాదులను రక్షించే వ్యవస్థగా ఉండాలి. బార్ కౌన్సిల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు న్యాయవాదుల యొక్క భవిష్యత్తుని నిర్దేశించి వాళ్ళ సంక్షేమాన్ని కోరుకునే విధంగా ఉండాలి. మిగతా రాష్ట్రాలకి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటి వరకు బార్ కౌన్సిల్లో పీట వేసుకొని కూర్చున్నటువంటి వారు, బార్ కౌన్సిల్ని పూర్తిగా తమ వ్యాపారంగా వాడుకుంటున్నటువంటి వారికి ధీటుగా సమాధానం చెప్పడం కోసం యువ న్యాయవాదుల్ని, మహిళా న్యాయవాదులందరినీ నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కొత్త వ్యక్తులకి ప్రాధాన్యతనిద్దాం. కొత్త వ్యక్తి మన తరపున నిజాయితీగా మాట్లాడేటువంటి వ్యక్తిగా మారతాడు. అదేవిధంగా ఆ వ్యక్తి యొక్క చరిత్రను కూడా పరిశీలిద్దాం. వారు ఎటువంటి నీతిబద్ధమైనటువంటి ఆలోచనలు కలిగారో వారికి ప్రాధాన్యతనిస్తే వారు చేసేటువంటి సంక్షేమం అనేక రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. మన ప్రాక్టీస్కి వాళ్ళు మార్గం చూపిన వారు అవుతారు. వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మన భవిష్యత్తుకి మెట్లుగా మారతాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బార్ కౌన్సిల్ని బలోపేతం చేయడం ద్వారా మనం బలోపేతం అవటం అనేది మనందరి లక్ష్యంగా మారాలని మేము అభ్యర్థించడం కోసం ఈ రోజున నందిగామ పట్టణంలో నందిగామ యొక్క న్యాయవాదుల యొక్క సమావేశంలో, ఆత్మీయ సమావేశంలో రావడం జరిగింది.
సో న్యాయవాదులు, న్యాయం అనేది ఈ దేశంలో చాలా అత్యున్నతమైనటువంటి సంస్థ. ఈ న్యాయ వ్యవస్థలో రానున్న ప్రస్తుతం ఉన్నటువంటి మార్పులు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అనేక కోణాలు, సో వ్యవస్థల్ని మార్చే రాజకీయ వ్యవస్థలు వస్తున్నటువంటి తరుణంలో ఈ వ్యవస్థను ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ప్రకారం సామాజిక న్యాయం దక్కవలసిందే. స్వేచ్ఛాపూరితమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి ఏదైతే వాళ్ళ యొక్క పూర్తి స్థాయి అధికారం ఉంటుందో దాన్ని ఫలాలు అందజేయవలసిందే. ఆర్టికల్స్ని కాపాడుతూ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తున్నటువంటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఆర్టికల్ 100 తర్వాత ఆర్టికల్ 107 వరకు చేసినటువంటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించినటువంటి ఆర్టికల్ కానీ, మహిళల కోసం ప్రాతినిధ్యం కోసం చేసినటువంటి ఆర్టికల్ కానీ, ఏదైతే అగ్రవర్ణాల్లో ఉంటూ పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తుల్ని గుర్తించి వారికి రిజర్వేషన్ ఫలాలు చెందాలని చేసినటువంటి ఆర్టికల్ కానీ, ప్రతి ఒక్క ఆర్టికల్ కూడా ఆనాడు కాన్స్టిట్యూషన్ ఏ రకంగా సామాన్య ప్రజలకు అందుబాటులో తేవాలనుకున్న దాన్ని ప్రభుత్వం చేసేటువంటి బాధ్యత. ఈ యొక్క ఆర్టికల్స్ని కాపాడేటువంటి బాధ్యత న్యాయవాదుల మీద, కోర్టుల మీద ఉంది. కాబట్టి ఆయా సంబంధమైనటువంటి యొక్క న్యాయవాద వృత్తితో దాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితి సామాన్యమైనటువంటి న్యాయవాదికి దక్కాల్సినటువంటి అవసరం ఉంది, దక్కించాల్సినటువంటి అవసరం బార్ కౌన్సిల్కి కూడా ఉంది. ఈ రోజున ప్రాతినిధ్యంతో పాటుగా స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సంక్షేమంతో కూడినటువంటి పరిస్థితులు రావాలంటే ఆ న్యాయవాది వారి సంక్షేమం పట్ల న్యాయవాదుల యొక్క శ్రేయస్సు, వాళ్ళ యొక్క పరిస్థితులు, భవిష్యత్తు మీద అవగాహన కలిగి వ్యక్తి ఉండాలి. అటువంటి వ్యక్తి శ్రీనివాసరాజు ఉప్పలపాటి. ఆయన పోటీ చేస్తున్నటువంటి 115 నెంబర్కి మద్దతు ఇమ్మనమని సాక్షాత్తు శ్రీనివాసరాజు గారు ఈ నందిగామ రావటం అభ్యర్థించడం జరిగింది. అభ్యర్థన నిజాయితీతో కూడినటువంటిది అభ్యర్థన, రేపు బార్ కౌన్సిల్లో నిజాయితీగా పనిచేసేటువంటిది అభ్యర్థన, రేపటి మన భవిష్యత్తు కోసం వేసేటువంటి మెట్టు లాంటిది. కాబట్టి గమనించి శ్రీనివాసరాజు ఉప్పలపాటి గారిని 115 నెంబర్ ముందుగా ONE 1 రాసి మద్దతు మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను దీని ద్వారా మాధ్యమంగా.
సో శ్రీనివాసరాజు గారి యొక్క విజయానికి ఎంత అవసరం ఉంది, రానున్న రోజుల్లో భవిష్యత్ తరాలకి కొత్తగా వచ్చేటటువంటి మహిళా న్యాయవాదులకు కానీ జూనియర్ న్యాయవాదులకు కానీ ఏ రకమైనటువంటి బలాన్ని చేకూర్చే విధంగా వాళ్ళ విజయానికి, శ్రీనివాసరాజు విజయానికి చేకూర్చాలనే ఉద్దేశంతో బాజీ గారు ఇక్కడ వచ్చినట్టు తెలియజేశారు. Thank you. Bar council ఎలక్షన్లలో శ్రీనివాసరాజు గారి విజయాన్ని కాంక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి సీనియర్ న్యాయవాది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎక్స్పీరియన్స్గా ప్రస్తుత నవ్యాంధ్రప్రదేశ్లో హైకోర్టు స్థాపన కోసం పోరాడినటువంటి మనందరికీ పరిచయమైనటువంటి ఒక న్యాయ వ్యవస్థకే విలక్షణమైనటువంటి ఓ రూపాన్ని రానున్న రోజుల్లో భవిష్యత్ తరాలకి న్యాయాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి గంగరాజు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి సార్ నమస్తే sir. Sir,
Bar council
bar council elections ఈ రకమైనటువంటి ఎలక్షన్ అంటే న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి న్యాయమూర్తుల కోసము, న్యాయ వృత్తిలోకి వచ్చేటువంటి కొత్తగా వచ్చేటటువంటి వ్యక్తుల కోసం మీరు ఏ రకమైనటువంటి అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్కి 25 మంది ఎన్నికవుతారు. అందులో మన ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో గైడ్ లైన్స్ ఆధారం బట్టి ఇందుట్లో లేడీస్ కూడా ఎలక్ట్ కావాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఇద్దరు ఉంటారు. అంటే బార్ కౌన్సిల్కి ఎలక్ట్ కావాల్సినటువంటి సభ్యులు ఎందుకంటే లీగల్ కాంపిటెన్సీ ఉండాల్సిన అవసరం మాత్రం ఉన్నది. దాంతోపాటు అనేక రకాల చట్టాలు వస్తున్నాయి. బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో ఆ చట్టాలపైన విశ్లేషణ చేసి ఆ చట్టాలు కింద కోర్టులకు పంపించి కిందలో ఉండేటువంటి బార్ అసోసియేషన్స్కి వాళ్ళ అభిప్రాయం సేకరిస్తూ తద్వారా చట్టంలో ఉండేటువంటి మంచి చెడులను కూడా విశ్లేషణ చేసి పంపించేటువంటి ఆస్కారం ఒకటి అది. మరి రాష్ట్ర బార్ కౌన్సిల్కి మిత్రుడు శ్రీనివాసరాజు గారు నుంచున్నారు. విజయవాడలో ప్రాక్టీస్ చేస్తారు వారు, హైకోర్టు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు వారు. చాలా కాలం బట్టి 1988 నుంచి అడ్వకేట్గా ఎన్రోల్ అయి చేస్తున్నారు. డిఫరెంట్ ఆస్పెక్ట్స్ చేస్తూ ఉంటారు. వారికి కృష్ణా జిల్లాలో ఉండేటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా వారి మద్దతు పలకాలని కోరుతున్నాం. ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు ఇవ్వాలని, ఒక అడ్వకేట్ 25 ఓట్స్ దాకా వేయచ్చు, మినిమం 5 ఓట్స్ మాత్రం వేయాలి ప్రతి అడ్వకేటు. ఈ అడ్వకేట్ యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఉందో Bar council regulation disciplinary committees మాత్రమే కాదు, అనేక రిఫార్మ్స్ చేయడానికి కూడా ఆస్కారం వస్తుంది. దాంతోపాటు వచ్చేటువంటి కొత్త చట్టాలపై విశ్లేషణ చేస్తూ, అట్టనే ఆ విశ్లేషణ ద్వారా న్యాయమూర్తులకు కూడా, న్యాయమూర్తులు మనం చెప్పేది ఉండదు, కానీ న్యాయమూర్తులు కూడా బార్ కౌన్సిల్ ఇచ్చేటువంటి సలహాలు తప్పకుండా పాటిస్తూ ఉంటారు. గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతున్నటువంటి భావన ఉంది. వెల్ఫేర్ ఫండ్ ఏదైతే ఉందో వెల్ఫేర్ ఫండ్ కొంచెం రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక విషయం ఏంటంటే, అడ్వకేట్స్ ఒక 60 సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళకి రిటైర్మెంట్ అవుతారంటే కొంత మనీ ఇవ్వటం, అది 60 years 70 years practice చేసిన కొంత మనీ ఇవ్వటం, అంటే ఏ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ముందు రావాలి. అడ్వకేట్స్ ఒకరికే ఇన్సూరెన్స్ స్కీమ్ కాకుండా ఫ్యామిలీ అంటే మినిమం 5 పర్సన్స్ ఉంటారు, మైనర్ చిల్డ్రన్ ఉండొచ్చు, వాళ్ళకి కూడా హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో అది చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉన్నది. వెల్ఫేర్ ఆఫ్ the advocates చాలా ముందు ప్రాముఖ్యత ఉన్నది. ఇది శ్రీనివాసరాజు గారు అట్టనే మేము రాష్ట్రం నుంచి దాదాపు మేము నలుగురు నుంచో పెట్టడం జరిగింది. రాష్ట్రం నుంచి శ్రీనివాసరాజు గారు ఒకరు, పృథ్వీరాజు గారు ఒకరు, దాంతోపాటు సంవత్సరం బ్రహ్మానంద రెడ్డి గారు ఇంకో ఆయన, తిరుపతి నుంచి మిత్రుడు అతను కంటెస్ట్ చేస్తున్నారు. నలుగురు కూడా ఎలక్ట్ చేసుకుంటే బాగుంటుంది. నలుగురు కన్నా కూడా ఎందుకంటే మెండుగా ఉండేటువంటి శ్రీనివాసరాజు గారు కృష్ణా జిల్లా వాస్తవ్యుడు, అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసిన వాడు. దాంతోపాటు కోవిడ్లో కూడా చాలా విరివిగా పనిచేసి కోవిడ్లో చాలామందికి ఆదుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు. సోషల్ సర్వీస్ ఆబ్జెక్ట్ తోటి అడ్వకేటే ఒక అడ్వకేట్గా పనిచేయడమే కాదు, సమాజానికి ఉపయోగపడే అడ్వకేట్స్ కూడా చాలా అవసరం. అలాంటి వాటిలో మా శ్రీనివాసరాజు గారు బాగా పనిచేస్తారు. కాబట్టి అడ్వకేట్స్ మిత్రులు, నందిగామలో ఉండే అడ్వకేట్స్ మిత్రులందరూ కూడా మనం ఏంటంటే శ్రీనివాసరాజు గారు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఇవ్వమని చెప్పి మేము ప్రార్థన చేస్తున్నాం. బెస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కాంపిటెంట్ పర్సన్స్, ఇప్పటిదాకా మీరు కాంపిటెంట్ పర్సన్స్ ఉన్నారు లేరు మేము చెప్పట్లే. కాంపిటెంట్ పర్సన్స్ అన్న అభిప్రాయాలు ఏంటంటే వాళ్ళు ఎవరైతే గూడ్స్ డెలివరీ చేయగలుగుతారో, ప్రలోభాలకు లోను కాకుండా ప్రలోభాలు పక్కన పెట్టి అడ్వకేట్స్ యొక్క వెల్ఫేర్ చూసుకుంటూ, అడ్వకేట్స్ యొక్క ప్రొఫెషనల్ సిస్టమ్ చూసుకుంటూ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ రోజున నందిగా వచ్చి సుభాకర్ రావు గారు అందరికి కూడా అందరూ చోట కలిపి తద్వారా దాదాపు నందిగాం బార్ అసోసియేషన్ యొక్క చరిత్రను కూడా మాకు అర్థమయ్యేట్టు చెప్పడం కాబట్టి వారి ధన్యవాదాలు చెప్తూ, I wish all the advocates of Nandigama they give the best preference vote, especially first preference vote to Srinivas Raju garu, and see that he succeeds in the first count itself, not the other counts at all. So I request all the advocate community, irrespective of caste, creed, sex, religion, That first preferential vote may be given to Srinivasaraju.
కులమతాలకు అతీతంగా న్యాయవాదిలో న్యాయ వృత్తులకి అన్ని విధాలా ఏ రకంగా రానున్న రోజుల్లో భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా ఈ ఎన్నికల్ని ఉపయోగించుకోవాల్సిందిగా న్యాయవాదులందరికీ పిలుపునిచ్చారు గంగరాజు గారు.
న్యాయవాదులు.
చాలా సంతోషదాయకమైన విషయం. సుభాకర్ గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. నేను నందిగాం కోర్టుకి రెగ్యులర్గా వస్తున్నా, అప్పుడప్పుడు రెగ్యులర్గా వస్తున్నప్పటికీ ఎంతమందిని కలవటం జరగల. ఆ కోర్టు ఏ కోర్టు జిల్లా కోర్టులో కొంచెం పని ఉంటే వచ్చి అక్కడ ఉన్న అడ్వకేట్స్ కొంచెం మాట్లాడి కలిసి వెళ్ళిపోతున్నాను. ఏదైనప్పటికీ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలవటం, బారు ఎన్నికలు సందర్భంగా నేను పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. సుభాకర్ గారు మాట్లాడితే, లేదు నందిగామలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి మెజారిటీ ఆఫ్ ఓట్లు మనం తీసుకోగలుగుతాం, మన యొక్క సానుభూతి పరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ అని చెప్పి నాకు ఒక విధంగా ధైర్యం ఇచ్చి ఇలా సమావేశం ఏర్పాటు చేస్తాను రండి, బార్లో నేను రెండుసార్లు తిరిగాను ప్రచారం కోసం, అది ప్రచారం కాకుండా అని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. సో మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఎన్నికలు సందర్భంగా రాష్ట్రంలో నాకు అన్ని బార్ అసోసియేషన్లు కూడా నిజంగానే ముందుకు వచ్చి నన్ను వాళ్ళ బార్లో తిప్పి అసోసియేషన్ హాల్లోనే మీటింగ్ పెట్టి అనేక మంది ఉన్న అడ్వకేట్స్ అందరూ కూడా పిలిచి కొన్ని బార్లు అయితే నాకు నిజంగా ఇక్కడ జరిగినట్టుగానే సన్మానం, శాలువాతో సన్మానం చేసి పంపించిన బార్లు కూడా ఉన్నాయి. నేను అందరూ కూడా నేనైతే చాలా రుణపడి ఉంటాను. బార్ ఎన్నికలు సందర్భంగా అనేక విషయాలు వచ్చినాయి. ప్రతి బార్లోనూ కూడా మీరు మొదటిసారా ఫ్రెష్ కాదా అని ఫస్ట్ అడగటం, అడిగితే ఫస్ట్ ఫ్రెష్ అయితేనే మేము ఆలోచిస్తాం, ఆ ప్రిఫరెన్షియల్ ఓటు ఇవ్వడానికి అవకాశం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం నిజంగా ఆశ్చర్యమైంది. దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే గతంలో బార్ కౌన్సిల్ వ్యవహరించిన తీరు ఒక కారణం. ముఖ్యంగా ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా హెల్త్ ఇన్సూరెన్స్ బార్ కౌన్సిల్ ఒక విధంగా ఫెయిల్ అయిందని చెప్పవచ్చు. దానికి వాళ్ళు చెప్పే రీజను కొంత రీజనబుల్ ఉన్నప్పటికీ తగిన సంఖ్య రాలేదు తన ఇది అనేది. బార్ కౌన్సిల్ కానీ తలుచుకుంటే దాన్ని ఏదో విధంగా అడ్వకేట్స్ బెనిఫిట్ వచ్చే విధంగా చేయవచ్చు. ఆ విషయంలో డెఫినెట్ గా బార్ కౌన్సిల్ వైఫల్యం చెందింది.
నేను పోటీ చేస్తున్న విషయం ఇక్కడ మన ఆరోగ్య శాఖ మంత్రి వాళ్ళు నాకు బాగా పరిచయం ఉంది, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా సత్యకుమార్ గారికి చెప్తే నేనేం చేస్తాను, నేనేం చేయగలుగుతాను నీకు అని అన్నాడు. నాకేం వ్యక్తిగతంగా ఏమో చేయక్కర్లేదు, బార్ అడ్వకేట్ సంబంధించిన కమ్యూనిటీకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాబ్లంగా ఉంది, అది రిటర్న్ అయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన గ్రాంట్ ఏదనంటే అది ఇప్పించండి చాలు. ఇప్పటికే గతంలో కూడా 100 కోట్లు రిలీజ్ చేశారు. సరే, న్యాయ లా నేస్తామన్నారు, న్యాయపత్రంలో మీరు 10,000 రూపాయలు ఇస్తున్నారు. అది కాకుండా ఇన్సూరెన్స్ కి కొంత ప్రభుత్వం వైపు నుంచి వస్తే అది కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఆ విధంగా అంటే డెఫినెట్ గా ఎన్నికలు అయిపోయినాయండి, నేను ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడతానండి. నా ఉద్దేశం ఏంటంటే కొంత గవర్నమెంట్ వైపు నుంచి కొంత వచ్చినప్పటికీ బార్ కౌన్సిల్ గా కొంత బేర్ చేసి అడ్వకేట్స్ కి ఇచ్చే ఇన్సూరెన్స్ ఇప్పుడు మనం అనౌన్స్ చేసింది చాలా తక్కువ. కాబట్టి మనం కొంత అమౌంట్ పెంచుకునే సరే ఇంకో 1000 2000 ఎక్కువైనా సరే ఇబ్బంది లేదు, అడ్వకేట్స్ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా middle class, below middle class వాళ్ళమే. ఒక్కసారి కొంచెం చిన్న ఆరోగ్య సమస్య వస్తే హాస్పిటల్ చేరితే లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కనుక కనీసం 25 lakhs, ఏ చిన్న వచ్చినా లక్షల్లో ఉంటుంది. హార్ట్ కంప్లైంట్లు 50 తర్వాత 50 సంవత్సరాల తర్వాత వస్తూనే ఉంటాయి. కాబట్టి కనీసం 25 lakhs కి ఇన్సూరెన్స్ చేసే విధంగా ఇది బార్ కౌన్సిల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా అడ్వకేట్స్ కానీ ఎక్కడో చోట దీన్ని వర్కౌట్ చేస్తే బాగుంటుందని చెప్పేది నా ఉద్దేశం. ఇది బార్ అసోసియేషన్ అందరూ మాట్లాడుతున్నప్పుడు అందరూ అడ్వకేట్స్ కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇది అవసరం ఉందని. కాబట్టి ఆ మార్గం అనేది ఉంది. బట్ దాదాపు 50,000 60,000 మంది అడ్వకేట్స్ ఉన్నాం. ఇప్పుడు ప్రెసెంట్ సిఓపి ఇచ్చిన 40,000 ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా ఎందుకు నిర్ణయం తీసుకెళ్లిపోతుంది బార్ కౌన్సిల్ అనేది పెద్ద ప్రశ్నగా ఉంది. అలాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్, ఈ రెండు విషయాల్లో ఇందాక మన మిత్రులు